హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్ బియ్యపిండి అట్లు చేస్తున్నా అండి. ఈ బియ్యపిండి అట్లు ఎంతమందికి ఇష్టమో ఒకసారి కమెంట్స్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. తొందరగా అయిపోతుంది. మనకి ఇంట్లో బియ్యపిండి ఒకటి ఉంటే చాలండి. బియ్యపిండి ఇంకా పోసుకోవడానికి మనకు అంత రిస్క్ అయితే ఉండదండి. బియ్యపిండి ఏముంది, కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పోసుకుంటే కతం అయిపోతుంది. దోశ తిన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. ఇంకా చాలా ఈజీగా అయిపోతుందండి. మనకి అంత టెన్షన్ అవసరం లేదు. ఏం చేయాలి ఈరోజు ఏం చేయాలి అనేది అయితే అవసరం లేదు. ఒకవేళ ఏం ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా బియ్యపిండి పట్టించినప్పుడు కొంచెం మినపప్పు అయితే వేస్తా అండి దాంట్లో. దేనికైనా అక్కర వస్తుంది. ఇట్లా మనం దోశలు వేసుకోవాలనుకున్నప్పుడు, అట్లు పోసుకోవాలనుకున్నప్పుడు అట్లా కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మా మామూలుగా ఓన్లీ ఉత్త బియ్యపిండి కాకుండా దాంట్లో కొంచెం అయితే నేను మినపప్పు అయితే వేస్తా అండి. అంటే ఆల్రెడీ నేను పట్టించి పెడతా కాబట్టి ఇంకా నేనైతే విడిగా అయితే ఏమి వేసి పట్టను. ఇలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్ ఏం చేసినా చూడండి. ఇలా ప్లెయిన్గా కాకుండా కొంచెం స్పైసీగా కూడా చేసుకోవచ్చండి. అందులో కొంచెము పచ్చిమిర్చి కారమైన వేసుకోవచ్చు, పచ్చిమిర్చి తురుమైనా వేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అలాంటివి అయితే వేసుకొని చేసుకుంటే స్పైసీ స్పైసీగా ఉంటుందండి. ఇలా స్వీట్గా తినే తినని వాళ్ళు ఉంటారు కదా, అలా కారం ఇంకా వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడు చట్నీ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ప్లెయిన్గా వేసుకొని అయినా అట్లా తినేయొచ్చు. ఓన్లీ ఒక అట్టు తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి అలా ట్రై చేయండి, ఇలా కూడా ట్రై చేయండి. ఇలా కూడా మీరు చాలా ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, లాస్ట్ దాకా చూడండి వీడియో. నేను ఎలా చేసినా ఏం చేసినా దానికి కాంబినేషన్ అనేది చూడండి. బియ్యపిండి అట్లు నేను అవి పోస్తుంటే ఒకటి తూర్పు ఒకటి ఉత్తరం అనేది పోతుందండి. ఒకటి తూర్పు పోతుంది, ఒకటి ఉత్తరం పోతుంది. అంటే ఇక అట్లా అంటే ఇక అట్లానే పోతుంది కదా, ఒక దగ్గర అయితే ఉండవు కదా, పోస్తుంటే అయితే అట్లా పోతుంది. ఇంకా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్.
ఇంకా మీరేం చేసిర్రు టిఫిన్ కమెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అవతల పక్క గిన్నెలో నేనైతే బెల్లం వేసి కరగబెట్టినండి. కొంచెము అవి కొద్దిగా ఏమన్నా రాళ్ళు కనుక ఉంటాయని నేనైతే అవి వాటర్లో వేసి కొద్దిగా కరగబెట్టిన. కొంచెం వేడి చేసుకోవాలండి. అవి బెల్లం కరిగేంత వరకు అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని వేరే గిన్నెలో వడకట్టుకోవాలండి. కొంచెం వడకట్టుకుంటా మనకు రాళ్ళు అనేది అయితే రావు. చిన్న చిన్న రవ్వల్లాగా అయితే రాళ్ళు వస్తాయండి బెల్లంలో. అందుకని కొద్దిగా బెల్లం కరిగిన దాకా ఉంచుకొని అది వడకట్టుకోవాలండి. అవి వడకట్టుకున్న తర్వాత కొంచెం అది పొంగు వస్తుంది కదా, కొంచెం అది వేడి చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఆలోపు మనము కొంచెం బియ్యం పిండి తీసుకొని దాన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా పానకంలోనే వేసి కలిపినాం అనుకోండి, అది మొత్తం ఉండలు కడుతుంది. అట్లా ఉండకుండా ఫస్టే విడిగా మనము వేరే గిన్నెలో కొంచెం బియ్యం పిండి తీసుకొని విడిగా కలుపుకొని పెట్టుకోవాలండి. అంత చిక్కగా కాకుండా అంత పల్చగా కాకుండా అయితే కలుపుకొని పెట్టుకోవాలండి. కొంచెం అది పొంగు వచ్చేంత వరకు కొద్దిగా వేడి చేసుకొని అందులో పోసుకొని కలపాలండి. అది పోసిన తర్వాత కూడా ఉండలు కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి. కొద్దిగా అది మొత్తం కలిసేంత వరకు, పిండి కలిసేంత వరకు కలపాలి. ఇంకో నేను ఇక్కడ పక్కన కలుపుతున్నా చూడండి. ఆ పొడి అనేది డైరెక్ట్గా వేస్తే ఉండలు అనేది కడుతుందండి. అలా అయితే మాత్రం ఎప్పుడూ వేయొద్దండి. అది అందులో వేసిన తర్వాత మనం కలపడానికి కొంచెం కష్టమవుతుంది. మళ్ళీ అది పిండి కదా, తొందరగా చిక్కగా అయిపోతుందండి. ఇంకా ఒక పొంగు వచ్చింది కదా, ఇంకా దాంట్లో పోసుకొని కలుపుకోవాలండి. ఇలా ఉండాలండి అది థిక్నెస్, మరీ అంత థిక్ కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండాలి. అది వెంటనే థిక్గా అయిపోతుందండి. అది పిండే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. కొన్ని నాకు అయితే కొంచెం చిక్కగా అనిపించింది, అందుకే నేను మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా. అవి పోసుకొని బాగా కలపాలండి. అవి పోసిన తర్వాత కూడా ఈ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం అదంతా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం అది ఉడికిన తర్వాత కొద్దిసేపు ఉంచి బంద్ చేసుకోవాలండి. ఇంకా అది తొందరనే అయిపోతుంది.
ఇంకా అది మొత్తం కలిపిన కదా, అది మొత్తం కలిసిందండి. కొద్దిసేపు ఉంచి బంద్ చేద్దామని అయితే నేను కాసేపు అయితే ఉంచుదామని అలా ఉంచానండి. పిండి కదా తొందరగా కలిసిపోతుంది, కొద్దిగా అది కూడా ఉడకాలండి, పిండి కూడా కొంచెం ఉడకాలి. ఇంకా ఒకసారి కలుపుకొని ఇంకా బంద్ చేసినండి. ఇంకా రెడీ అయిపోయినాయండి బియ్యం పిండి అట్లు. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇలా బెల్లం పానకము బియ్యం పిండి అట్లు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ట్రై చేసి చెప్దామని అయితే చూస్తున్నా. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. నాకైతే సూపర్ ఉన్నాయండి అసలు. స్పైసీగా కూడా చేసుకొని ఒకసారి చూడండి, స్పైసీగా కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా తినే వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, వీడియో మొత్తం చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.